ప్రైజ్ లోడ్ ఈరోజు దేవుడు పనికిస్తున్న వాగ్దానము ఎహో శివ మూడవ అధ్యాయము ఐదవ వచనము ఎహోవ మే మధ్య అద్భుత కార్యములను చేయను కనుక మిమ్ముని మీరు పరిశుద్ధపరచుకూడటని జనులకు ఆజ్ఞేచును దేవుడు అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు అటువంటి దేవుడు మన యొక్క జీవితాలలో కూడా అద్భుతమైన కార్యాలను చేయాలని ఆశ్చర్యమైన క్రియలు మన యొక్క జీవితాలలో జరిగించాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంది అయితే మరి ఇటువంటి అద్భుత కార్యాలు మన యొక్క జీవితంలో జరగాలంటే మనం ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మనం పరిశుద్ధులమని నోటితో చెప్పినంత మాత్రాన కాదు కానీ మనం దేవుని యొక్క రక్తంలో కడగబడి మన పాపాలను ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆయన మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రుడిగా చేస్తారు అంతేకాని మన యొక్క పాపములను మనం దాచిపెట్టుకుంటూ నేను పరిశుద్ధుణ్ణి నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను అని చెప్పినంత మాత్రాన మనము పరిశుద్ధులం కాము దేవుడు మన యొక్క జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయాలని ఆయన ఎంతో హెచ్చించాలని ఆయన యొక్క ఉద్దేశమై ఉంది అయితే ఆయన మనకి అద్భుతాలు చేయాలని మన దగ్గర వచ్చినప్పుడే మనము పాపపు హృదయంతో పాప క్రియలతో పాపపు ఆలోచనలతో నిండుకొని ఉన్నాం కాబట్టి ఆయన చేయవలసిన ఆ యొక్క కార్యాలని చేయక వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ దేవుడు నీ కోసం దాచిపెట్టిన మరి ఆ యొక్క ఆశ్చర్యమైన కార్యాలు అద్భుతమైన కార్యాలను దీవెనలను నీవు పొందుకోవాలి అంటే నీవు ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా జీవిస్తూ పాపపు క్రియలకి చోటు ఇవ్వకుండా దేవుణ్ణి నీ యొక్క హృదయంలో కలిగి ప్రార్థనతోనూ వాక్యంతోనూ జీవించేవాడిగా ఉండాలి అప్పుడు దేవుడు ఏ సమయంలో వచ్చి నీకు మరి దేవుని దయచేస్తారో ఏ సమయంలో నీ దగ్గరికి ఆయన వస్తారో మరి నీ యొక్క జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి ఏ యొక్క సమయము సిద్ధంగా ఆయన ఉంచారో మరి మనకి తెలియదు కాబట్టి మనము ప్రతి క్షణము కూడా పరిశుద్ధంగా జీవించినప్పుడు ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను ఎంతో ఆనందంతోనూ దీవెనలతోనూ ఆశీర్వాదాలతోనూ నింపువాడిగా ఉన్నాడు మనందరము కూడా పరిశుద్ధంగా జీవించి దేవుడు మన పట్ల జరిగించే ఆ యొక్క అద్భుతాలను మనము పొందుకుందాము ఈ యొక్క వాక్యం దేవుడు దీవించిన గాక ఆమె ప్రార్థన ప్రేమమైన నితలు స్తోత్రం చేస్తున్నాం ప్రభా నిజమైన తండ్రి మేము పరిశుద్ధులంగా జీవిస్తే తండ్రి మా యొక్క జీవితాల్లో ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆచారమైన కార్యాలు జరిగిస్తా అంటున్నాం ప్రభా అయినా మా యొక్క పాపం వలన తండ్రి మేము ఆ యొక్క అద్భుతాలను మేము పొందుకోలేకపోతున్నాం మేము ప్రభా ఈరోజు నుంచి అయినా తండ్రి మా యొక్క హృదయాన్ని మేము కడుక్కొని మేము పరిశుద్ధంగా జీవించి అయినా మేము అడిగిన ఆ యొక్క మరి ప్రతి కార్యాన్ని నీవు జరిగిస్తావని నమ్ముచు నైనా మీ సన్నిధిలో ప్రార్థన చేసి ఆ యొక్క అద్భుతాలను మేము పొందుకునే కృపని భాగ్యం దయచేమని వేసినామని అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమెను